ఒకరోజు చాలా సంవత్సరాల క్రితం ఆరాధన జరిగింది. ఆదివారం పూట ఆరాధన జరిగింది. ఆరాధన అయిపోయిన తర్వాత శాలేమన్నకు ఫోన్ వచ్చింది. ఏమన్నా తెలుసా? శాలేమన్న బంధువులు, అన్న వాళ్ళ అన్నయ్య, అమ్మ, అక్క వాళ్ళు, కొంతమంది పిల్లలు, పసిపిల్లలు కొంతమంది ఆరాధన అయిపోయిన వెంటనే వేరే ఊళ్ళో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి బయలుదేరారు. బయలుదేరితే ఆ కారు అనుకోకుండా యాక్సిడెంట్కి గురైంది. చాలా సంవత్సరాల క్రితం, మీలో కూడా కొంతమందికి తెలుసు. ఆరాధన అయిపోయిన తర్వాత అన్న అన్నం తినబోతున్నాడు. వెంటనే ఆ సమాచారం వచ్చింది. వెంటనే బండి తీయండి, బండి తీయండి, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ జరిగింది, ఏ హాస్పిటల్? నేనున్నా అప్పుడు ప్రజెంట్లో అక్కడ ఏమి హడావిడి చేయాల. ఆహారం ప్లేటు, అన్నం తినే ప్లేట్ అట్లా పక్కన పెట్టేసి పక్కన మంచం ఉంటే మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, ఒక వినకూడని వార్త నా చెవికి వచ్చింది, ఒక భయంకరమైన ఉప్పెన లాంటి సమస్య ఇప్పుడు నా కళ్ళ ముందుకు వచ్చింది. ఇదిగో నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా, ఎవరికి ఏ కీడు జరగకూడదు ప్రభువా, ఎవరికి ప్రాణాపాయం జరగకూడదు ప్రభువా అని ప్రశాంతంగా మోకరించి ప్రార్థన చేసి ఇప్పుడు పోదాం పాండి అని అక్కడికి వెళితే దేవుని కృపను బట్టి ఎవ్వరికీ ప్రాణాపాయం జరగలేదు. అందరూ క్షేమంగా ఉన్నారు ప్రియులారా. నెమ్మదిగా, ప్రశాంతంగా, నిబ్బరంగా ఉండాలండి. దేవుని నమ్ముకున్న వాళ్ళ ప్రత్యేకతే అది. అన్యజనులు పరిగెత్తినట్టు, అన్యజనులు ఆలోచించినట్టు, అన్యజనులు హడావిడి పడినట్లు మనం ఎందుకు హడావిడి పడాలి? మనం ఎందుకు ఇబ్బంది పడాలి? నింపాదిగా ఉండాలి, ప్రశాంతంగా. ఎలాంటి కొండలాంటి పర్వతం లాంటి సమస్య మన ఎదురుగా ఉన్న దేవుడు చెప్తున్నాడు, అది నిన్ను అడ్డగించలేదు, చదును భూమి అయిపోద్ది యేసు నామములో. స్తోత్రం కలుగును గాక. అది ఎలాంటి సమస్య అయినా కూడా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా కూడా చదును భూమి, చదును భూమిగా దేవుడు దాన్ని చేయగలుగుతాడు. ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి, వివేకంగా ఉండటం నేర్చుకోండి, జ్ఞానం కలిగి అడుగులు వేయటం నేర్చుకోండి. శ్రమలు వచ్చినప్పుడు, లేకపోతే సాతానుతో వ్యవహరించేటప్పుడు, శత్రువుతో పోరాడేటప్పుడు వివేకము లేని వారిగా మనం ఉండకూడదు ప్రియులారా.